అన్ని రకాల పెండింగ్ బిల్లులు వెంటనే, అన్ని రకాల పెండింగ్ బిల్లులు వెంటనే, అన్ని రకాల పెండింగ్ బిల్లులు వెంటనే, అన్ని రకాల పెండింగ్ బిల్లులు చెల్లించాలి, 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 చెల్లించాలి. ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి అన్ని రకాల పెండింగ్ బిల్లులు, ప్రభుత్వం వద్ద ఉన్న అన్ని రకాల పెండింగ్ బిల్లులు
స్టాప్ అవ్వద్దు, కంటిన్యూ.
ఫిఫో విధానంలో పేమెంట్ ఫిఫో విధానం పాటించాలి, పేమెంట్ ఫిఫో విధానం పాటించాలి, పేమెంట్ ఫిఫో విధానం పాటించాలి, ఫిఫో విధానం పాటించాలి, ఫిఫో విధానం పాటించాలి, కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. ప్రభుత్వం వద్ద ఉన్న అన్ని రకాల పెండింగ్ బిల్లులు, అన్ని రకాల పెండింగ్ బిల్లులు, ప్రభుత్వం వద్ద ఉన్న అన్ని రకాల పెండింగ్ బిల్లులు, ప్రభుత్వం వద్ద అన్ని రకాల పెండింగ్ బిల్లులు
చెల్లించాలి, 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 కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి.
లోపల పేమెంట్లు కాపాడాలి, కాపాడాలి. మా ప్రాణాలను, మా ప్రాణాలను, మా ప్రాణాలను, మా ప్రాణాలను. మార్చి 31లో పేమెంట్లు, 31లో పేమెంట్లు చెల్లించాలి, చెల్లించాలి.
దీర్ఘకాలిక పెండింగ్ బిల్లు, దీర్ఘకాలిక పెండింగ్ బిల్లు, దీర్ఘకాలిక పెండింగ్ బిల్లు.
కాంట్రాక్టర్ బకాయిలను, కాంట్రాక్టర్ బకాయిలను, కాంట్రాక్టర్ బకాయిలను, కాంట్రాక్టర్
Contractor pending bills, contractor pending bills, contracting bills, contractor pending bills, contractor pending bills, contractor pending bills, bills, contractor pending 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 bills, pending bills, contractor pending bills, contractor pending.
మార్చి 31లో కాంట్రాక్ట్ బిల్స్, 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 మార్చి బిల్స్, మార్చి 31లో కాంట్రాక్ట్, మార్చి 31లో కాంట్రాక్ట్ బిల్స్.
ప్రభుత్వంలో ఉన్న అన్ని రకాల పెండింగ్ బిల్లులు.
కాంట్రాక్ట్ బిల్లు వెంటనే, కాంట్రాక్ట్ బిల్లు వెంటనే, మార్చి 31 కాంట్రాక్ట్ బిల్లు వెంటనే, కాంట్రాక్ట్ బిల్లు వెంటనే, కాంట్రాక్ట్ బిల్లు వెంటనే.
బిల్లులు వెంటనే, కాంట్రాక్టర్ బిల్లులు వెంటనే, కాంట్రాక్టర్ బిల్లులు వెంటనే, కాంట్రాక్టర్ బిల్లులు వెంటనే, కాంట్రాక్టర్ బిల్లులు వెంటనే చెల్లించాలి, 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 చెల్లించాలి. కాంట్రాక్టర్ బిల్లులు వెంటనే, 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 కాంట్రాక్టర్ బిల్లులు వెంటనే. వెళ్ళిపోతామండి ఇలాగా. ఎస్సీ గారి ఆఫీస్కి వెళ్ళిపోతాం.
మామూలు స్టాప్ అయిన తేవాలకైతే
కొద్దిగా అడ్జస్ట్మెంట్, దగ్గరికి అడ్జస్ట్మెంట్ చెప్తా.
రండి, 10 మంది వెళ్దాం రండి. సార్ ఏ పర్లేదు, ఏ ఇబ్బంది
144 అమలు ఉంటుందండి. 10 మంది
అంతే సార్, అంతే అంతే. ఏదైనా పక్కన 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 చేసుకోండి సార్ కొంచెం, ప్లీజ్ ప్లీజ్. పంపించండి సార్ కొంచెం. 10 మంది రండి చాలు. రెండు బాబు చూడండి ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి. సార్ అందరూ మా వాళ్ళు కాదు సార్, ఇగో ఇక్కడ ఉన్నారు వాళ్ళు ఒకసారి ఉండండి.
పైన ఆఫీస్ పైన ఇక్కడ ఉంటాను సార్.
పైన
పోలీస్ ఆఫీస్ అండి అది.
పైన ఎస్సీ గారు ఉంటారు చూడండి. చెప్పొస్తారండి, ఆగండి ఒకసారి చెప్పొస్తారండి.
ఎస్సీ గారికి ఒక మాట చెప్తే ఎస్సీ గారు రమ్మని అంటారు కానీ రావద్దని అంటారా?
చూపించండి.
పేమెంట్ కోసం లెటర్ వచ్చాము.
పోలీస్ పర్మిషన్ కూడా పెట్టాం.
పైన పైన చెప్పి చెప్పి అయిపోయింది సార్. మినిస్టర్లకి అందరికి చెప్పేసి
సార్ నమస్కారం సార్.
ముందు
సతీష్ వెళ్ళి పక్క సతీష్ గారు వెళ్ళరా?
సతీష్ గారు ఎదురుకెళ్ళండి.
పక్కన ఉండు.
అలా అలా చూడండి, ఎలా చూడండి.
కృష్ణారెడ్డి సతీష్ గారు.
సతీష్ గారు అంటారండి.
ఎలా వచ్చారు?
తర్వాత వాళ్ళు తీసుకుంటారు, తర్వాత వాళ్ళు ఇస్తారు.
ఈ పక్క వాళ్ళు వచ్చారు, అందుకని అలా రాకూడదు, ఓ పక్కే ఉండాలండి అందరూ.
సార్ మీరు ఇటు పక్క రావాలి.
ఆ పక్క వెళ్ళాలి అందరూ.
మీరు ఇచ్చినట్టు ఉండాలి, సార్ ఇచ్చినట్టు ఉండాలి.
సార్ ఇంట్లో చేసినట్టు వచ్చారు మీరు.
అంటే మా అందరికీ బాగా చనువే సార్. మేము అందరూ ఎప్పుడు అలాగే.
చదువైనా సరే
అబ్బాయి మనోళ్ళు ఫోటో తీసుకోకూడదు. కృష్ణారెడ్డి మనోళ్ళు ఫోటో తీసుకోవద్దు.
మీరు తీసుకోండి.
రండి,
ఓ ఫోటో, ఓ కెమెరా ఉంటే అక్కడ తీస్తాను.
అక్కడికి వెళ్ళి అలాగే
అక్కడికి వెళ్తే కృష్ణారెడ్డి సతీష్
అందరు కవర్ అవుతున్నారు. మీరు అలాగే నుంచోండి.
అక్కడ వచ్చింది. Thank you sir, నమస్కారం అండి.
సార్ లెటర్ ఇచ్చారని అనుకుండా దాన్ని మీ ప్రయత్నం మీరు చేసి మమ్మల్ని కాపాడండి సార్, మా బ్రతుకులు కాపాడండి.
కృష్ణారెడ్డి మీ పేమెంట్ ఇప్పించారా చూడండి సార్ చాలు.
పైకి లెటర్ రాయండి సార్ ఒకసారి మినిస్టర్ గారికి.
పైకి మినిస్టర్ గారికి రాయండి సార్.
నెక్స్ట్ ఎక్కడికి?
నెక్స్ట్
ఇరిగేషన్ పక్కన ఇరిగేషన్
ఇరిగేషన్ చెప్పండి.
తర్వాత
అవునా కదా? అవును సార్. రాంబాబు గారు
సార్ మీరు ఇలా తీసుకోకూడదు, తీసినట్టు ఉంటుంది.
ఇగో
అందరూ ఒక పక్క ఉండండి.
పట్టుకునే వాళ్ళు పక్క వెళ్ళిపోతారు. మేము పట్టుకోవాలి. ఎస్సీ గారు అక్కడ ఉండాలి.
సరిపోదు కదా, లెటర్ పట్టుకున్న వాళ్ళు అందరూ పక్క వెళ్ళిపోవాలి.
మీరు ఇదిగోండి.
Builders association
sir మీరు తప్పకుండా మా గురించి, నా గురించి, రాంబాబు గురించి, మా బాధ
నా గురించి తెలుసు, ఏం తెలుసు, ఏం తెలుసు.
రండి రండి అందరూ ఒకసారి.
అందరూ ఒకసారి రండి సార్.
మీరు పక్కనండి, మీరు పక్కనండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరెడ్డి అండి, రావులపాలెం. మేము ఉభయ గోదావరి జిల్లాల కాంట్రాక్టర్లు అంటే రోడ్డు కాంట్రాక్టర్లు, బిల్డింగ్ కాంట్రాక్టర్లు, మున్సిపాలిటీ కాంట్రాక్టర్లు, అందరం పంచాయతీరాజ్ కాంట్రాక్టర్లు, అన్ని రకాల వింగులు చేసే వాళ్ళు కాంట్రాక్టర్లు అండి మేము అందరం. ఈ యొక్క సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు గత 3 సంవత్సరాల క్రితం నుంచి కూడా వీరు ఈ యొక్క రోడ్ల యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఆ యొక్క గుంతల దగ్గర వాళ్ళ ఫోటోలు తీసి విపరీతమైనటువంటి యాజిటేషన్ చేశారండి ఈ రోడ్ల మీద. వారిని స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా మా యొక్క కార్యాచరణ మేము కూడా చేయడం జరిగిందండి. అట్లాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం గారు ఈ రోడ్ల యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఇమ్మీడియట్గా మనం వీటిని గుంతలను పూడ్చాలి అనేటువంటి ఒక టార్గెట్ పెట్టుకుని ఈ టార్గెట్లో ఫస్ట్లో ఒక 600 కోట్ల చిల్లర ప్యాచ్ వర్క్లకి విడుదల చేయడం జరిగిందండి. తర్వాత మళ్ళీ సరిపోతూ ఉంటే మరలా ఒక 200 కోట్ల చిల్లర మళ్ళీ ఇవ్వడం జరిగిందండి, శాంక్షన్లు ఇవ్వడం జరిగిందండి.
శాంక్షన్ ఇవ్వడం.
సీఎం గారు ఒక టార్గెట్ పెట్టారండి, పండక్కల్లా కూడా మొత్తం కంప్లీట్ నాకు పార్ట్ హోల్ ఫ్రీ కావాలి స్టేట్ అని. కానీ మా వద్ద ఎవరి దగ్గర కూడా డబ్బులు లేవండి ఆ రోజు. కానీ సీఎం గారు పిలుపు మేరకు మేమందరం కూడా అక్కడ ఇక్కడ అప్పులు తీసుకొచ్చి ఆయన మాట ప్రకారంగా మేము పండగ నాటికి 90% కంప్లీట్ చేయడం జరిగిందండి. మిగతా 10% ఫస్ట్ వీక్, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా కంప్లీట్ చేసి ఆయన మాట నిలబెట్టామండి మేము. కానీ మా పరిస్థితి ఏమైపోయిందంటే గత 2.5-3 సంవత్సరాల నుంచి అసలు పేమెంట్లు లేక చాలా ఇబ్బందులు గురవుతున్నాం సార్. దయచేసి మీరు అభివృద్ధిని కోరుకునేటువంటి కూటమి ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏమిటంటే, మీ అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములే సార్. మేము కూడా మీరు ఏది చేద్దామన్నా మీతో పాటే మీ వెనకాలే మేము ఉంటాం. దయచేసి మాకు ఈ 3 సంవత్సరాల నుంచి పెండింగ్ దాదాపుగా ఇప్పుడు మీకు కొత్తగా చేసిన వాటితోటి ఒక 9,000 కోట్ల రూపాయలు ఉంటాయని అంచనా సారు. 5,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ అయ్యి ఉన్నాయండి. ఇంకా అప్లోడ్ అవ్వనివే ఒక 4,000 కోట్ల రూపాయల వరకు కూడా అన్ని రకాల పేమెంట్స్ ఉన్నాయండి. దయచేసి మా విన్నపం ఏంటంటే మమ్మల్ని కూడా గుర్తించి మీరు దయచేసి ఒక నెలకు ఒక 1000 కోట్లన్న టార్గెట్ పెట్టుకుని మీరు ఈ యొక్క అభివృద్ధిలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయమనమని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక అప్పటికే 2 ఇయర్స్ నుంచి బిల్స్ పెండింగ్ ఉన్నాయి మాయి. ఇతరత్ర హెడ్స్ మీద చాలా పెండింగ్స్ ఉన్నాయి. అయినా పాట్ హోల్స్ యాక్చువల్గా అయితే మేము కొన్ని వర్కులు కూడా టెండర్లు వేయడం బ్యాన్ చేసాం గత గవర్నమెంట్లోను. సీఎం గారు వచ్చాక పాట్ హోల్స్ 850 చిల్లర ఎంతో శాంక్షన్స్ ఇచ్చారు. ఇమీడియట్గా ఆ పండగ లోపల పాట్ హోల్స్ పూర్తి చేయాలన్నారు. అవి ఏంటంటే మేము ఆ టెండర్లు ఆఫ్ చేయకుండా కొత్త గవర్నమెంట్ మన సపోర్ట్ ఉండాలని చెప్పేసి టెండర్లు ఆఫ్ చేయనివ్వకుండా అందరినీ టెండర్లు ఓపుకున్న వాళ్ళు వేసి వేయండి, వేసి వెంటనే చేయండి, చేసి వాళ్ళ దృష్టిలోకి వెళ్ళాలని ఉద్దేశంతో మేము ఏది జనవరికి ఇంచుమించు 75% వర్కులు పూర్తి చేసాము. తర్వాత మిగిలినవి కూడా పూర్తయింది. కానీ మార్చి నెల లోపల పేమెంట్స్ వస్తాయని ఆశతో ఉన్నాం. కానీ అధికారుల నుంచి మాకైతే సానుకూల స్పందన రాలేదు. కొద్దిగా ఏంటంటే మీడియా ద్వారా కనీసం మాకు అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వట్లేదు ఎవరును. ముగ్గురికి అపాయింట్మెంట్స్ అడిగాము, ఎవరు అపాయింట్మెంట్స్ ఇవ్వట్లేదు. కనీసం మీడియా ద్వారా మా రిప్రజెంట్ చేసి ఇలా స్వచ్ఛాంధ్ర పని కూడా చేపట్టి కలెక్టరేట్ దాకా క్లీన్ అండ్ గ్రీన్ చేసుకుని వెళ్దామనే ఉద్దేశంతో మా ఆవేదన కూడా తెలియపరచడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాల్సింది. అలాగే ఇప్పుడు ఇవ్వాల్సిన పేమెంట్స్ కూడా నాబార్డ్ అనగా, ఎన్డీబీ అనగా, ఏఐబి అనగా, గవర్నమెంట్ బ్యాంకుల నుంచి వచ్చి అమౌంట్స్ కూడా డ్రా చేయకుండా, మాకు పేమెంట్లు ఇవ్వకుండా 5-6 ఏళ్ళ నుంచి ఆ గవర్నమెంట్ బారోయింగ్ స్పేస్ పోద్దని చెప్పేసి ఆ గవర్నమెంటు ఇవ్వలేదు. ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చాక ఆ జీతాలకి వాటికి చేసుకుంటా బారోయింగ్ స్పేస్ పోద్దని వీరు కూడా అసలు ఈ గవర్నమెంట్ అంటేనే నాబార్డు ఈఏపీ వర్క్స్ చాలా ఫాస్ట్గా చేయించుతుంది. వీరు కూడా అశ్రద్ధ చేయడం వల్ల కొందరికి చాలా బాధాకరంగా ఉంది. కావున అందరూ సెక్రటరీస్ కూడా మా బాధ విని ప్రయారిటీస్ తీసుకుంటారని కోరుకుంటున్నాం.
ఈరోజు మన ఏలూరు కార్పొరేషను అలాగే ఆర్ఎన్బి, పంచాయతీరాజు అనేక అభివృద్ధి సంస్థల నుంచి కాంట్రాక్టర్ సోదరులు అందరూ కలిసి అలాగే స్టేట్ సబ్కా ఆధ్వర్యంలో ఈరోజు
బిఏ వాళ్ళ ఆధ్వర్యంలో కూడా
పెండింగ్ బిల్స్ మీద అలాగే బిల్డింగ్ కంపోస్ట్ అసోసియేషన్ తరఫున మేము ఈ రోజున ప్రభుత్వానికి మా యొక్క విన్నపం తెలియజేయటానికి ఇక్కడికి విచ్చేసాం అందరం. దయించి ప్రభుత్వం మా యొక్క గోడును వాళ్ళు అర్థం చేసుకొని మాకు పెండింగ్లో ఉన్నటువంటి ఈ బిల్స్ వల్ల మా కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి కనుక మా మీద కనికరించి మా పెండింగ్ బిల్స్ను తక్షణమే ఈ మార్చి 31 లోపు రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ప్రభుత్వంలో కాంట్రాక్టర్ అన్నవాడు చక్కటి భాగస్వామి అయ్యి ఏ ప్రభుత్వం వచ్చినా సరే వాళ్ళ యొక్క ఆస్తుల్ని పణంగా పెట్టి ఎంతో అభివృద్ధి చేస్తూ ఎంతో ముందుకెళ్తున్న ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను నిర్వీర్యం చేయటం వల్ల ఈ వ్యవస్థ చాలా కనుమరుగైపోద్ది. కనుక దయించి ప్రభుత్వాలు సహకరించి ఈ బిల్స్ కూడా తక్షణమే రిలీజ్ చేస్తే మాకు ఉపశమనం కలుగుద్ది. అలాగే కొంతమంది సోదరులు పాపం భరించలేక ఎన్నో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దయించి అటువంటి విషయాలకి పాల్పడొద్దు. ఎందుకంటే మనమే కాదు, మన స్టేటే కాదు, మన జిల్లాయే కాదు, మన రాష్ట్రం కాదు, దేశం మొత్తం మీద కూడా రేపు అవసరమైతే ఏకమయ్యి ఈ పోరాటం చేసి వీళ్ళు బిల్లులు రాని కాంట్రాక్టులు అందరినీ కూడా ఈ సబ్కా ద్వారా కానీ అలాగే కాంట్రాక్టుల అసోసియేషన్ ద్వారా కానీ మేమంతా ముందుండి ప్రభుత్వం మీద పోరాడి మా బిల్లులు మేము తెప్పించుకుంటానికి ముందుకెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ రాను రోజుల్లో కూడా ప్రభుత్వాలు ఆలోచించాలి. ఎందుకంటే ఎన్నో ఎన్నో అప్పులు చేసి ఎంతో డబ్బుతో ముందు ఈ అభివృద్ధి అనేది మేము చేస్తూ ముందుకెళ్తున్నాము. మేము చేసే అభివృద్ధి వల్ల ఈ రోజున రోడ్ల మీద వెహికల్సే కానీ బళ్ళే కానీ అలాగే ఎన్నో పెద్ద పెద్ద బడా బడా వాహనాలు కూడా ముందుకెళ్ళటానికి మేము దోహదపడుతున్నాం. ఆ దోహదపడే కార్యక్రమంలో మా డబ్బంతా అప్పులు పాలైపోయి మేము చాలా దీన పరిస్థితుల్లోకి ముందుకెళ్తున్నాము. కనుక దయించి ప్రభుత్వం మమ్మల్ని అర్థం చేసుకుని మా యొక్క బిల్స్ని తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ అలాగే అర్థిస్తూ మేము వాళ్ళని సహకరించమని చెప్పి కాంట్రాక్టర్లని సహకరించమని చెప్పి కోరుతున్నాం. లేదంటే మేము చాలా చిన్నభిన్నం అయిపోయి రాను రోజుల్లో కాంట్రాక్టర్ అన్నవాడు ఈ ప్రభుత్వాన్ని దొరకకుండా పోతాడని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క విన్నపం మా ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ప్రతి అధికారి, ప్రతి పరిపాలకులు మమ్మ యందు దయించి మా బిల్స్ను తక్షణమే రిలీజ్ చేసి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి మా కాంట్రాక్టుల అసోసియేషన్ తరపున అలాగే సబ్కా ద్వారా తరపున అందరి ద్వారా తరపున మేము అర్థిస్తున్నాం.
ఈ సబ్కా తరపు నుంచి కానీ మేము బాయి తరపు నుంచి కూడా అందరం కలిసి వచ్చామండి. కాంట్రాక్ట్లో అందరం కలిపి మా బిల్స్ వెంటనే ఈ 31వ తారీఖు లోపు మాకు ఇబ్బంది లేకుండా, కాంట్రాక్ట్లు ఇబ్బంది పడకుండా మా బిల్స్ మాకు ఇప్పించమని మేము కోరడం జరుగుతుంది గవర్నమెంట్ని. చాలా నా దగ్గర ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి 400 కోట్లు అలా మొత్తం 3500 కోట్ల దాకా పెండింగ్ ఉంది సార్. అవన్నీ కూడా మాకు ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ వారిని కోరుకునేది ఏంటంటే మా బిల్స్ మాకు తక్షణమే మాకు 31 లోపు చెల్లించి మమ్మల్ని అంత కాంట్రాక్టులు అందరినీ ఆదుకోవాల్సిందిగా కోరు.
ఐక్యత, కాంట్రాక్టర్ల ఐక్యత, కాంట్రాక్టర్ల ఐక్యత.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో మార్చ్ 10వ తేదీ నుండి ప్రారంభం ఉగాది మరియు రంజాన్ ఫెస్టివల్ సేల్. 456 రూపాయల లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీ 299 రూపాయలకే, 556 రూపాయల లిచీ సిల్క్ సారీ 333 రూపాయలకే, 1200 రూపాయలకే రెండు బెనారస్ జార్జెట్ సారీస్, 2500 రూపాయలకే రెండు వైదేహి పట్టు సారీస్, 3000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్. టీనేజ్ పడుచుల కోసం 1099 రూపాయలకే రెండు Ramzan special cotton work dress materials, 499 రూపాయలకే రెండు రియాన్ పాకెట్ కుర్తీస్. ముద్దులకే చిన్నారుల కొరకు kids wear pi up to 50% offer. 199 రూపాయలకే గర్ల్స్ మిడి, 359 రూపాయలకే గర్ల్స్ ప్లాజో సెట్, 499 రూపాయలకే బాయ్స్ జీన్స్.
జెంట్స్ వేర్ లో 999 రూపాయలకే జీన్స్ లేదా కాటన్ ప్యాంట్స్ పై ఫ్లాట్ 50% ఆఫ్. రంజాన్ మరియు ఉగాది పండుగల సందర్భంగా పెట్టుబడి వస్త్రాలు అతి తక్కువ ధరలకే. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.